బెండకాయ అంటే చాలా మంది ఇష్టపడరు కదా. ఈ స్టైల్లో చేసి పెట్టినామంటే బెండకాయ తింటే ఎంత తెలివి వస్తుంది అంటారో, బెండకాయ తింటే అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకి బెండకాయ పెట్టినా అనుకో వాళ్ళకి చాలా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పెద్దోళ్ళకైతే చాలా మంచిది అంటారు. బెండకాయ మనం వద్దు వద్దు అనే వాళ్ళు ఈ ఫ్రై చేసినామంటే ఖచ్చితంగా తింటారు బెండకాయ. బెండకాయ మాత్రం అవాయిడ్ చేయరు. అన్నంలో, పప్పులో, చపాతీలో, రొట్టెలో, దోశలు అన్నిట్లోకి ఇది తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి తప్పకుండా. మనం ప్యాన్ తీసుకొని అందులో నూనె వేసి పోపు దినుసులు, తెల్లవాయి, కరే కరివేపాకు బాగా వేసి ఫ్రై చేయాలి. చేస్తూ ఉంటే మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఆ పోపు అనేది స్మెల్ వస్తుంది మనకి, అప్పుడు టేస్ట్ వస్తుంది అనమాట. ఆ టేస్ట్ వస్తేనే మనకి బెండకాయలు మంచి చిన్న కోసుకొని కొద్దిసేపు ఆరబెట్టుకోండి, జిగురు ఉండదు. అట్లా జిగురు ఉండదు కాబట్టి అందరు ఇష్టపడతారు. జిగురు ఉండదు కాబట్టి ఇవి బెండకాయలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎర్రగడ్డలు కూడా పెద్దగా కట్ చేసుకోవాలి, చిన్న కట్ చేసుకోకూడదు. చిన్న కట్ చేసుకుంటే టేస్ట్ ఉండదు అనమాట. దీంట్లో టమోటా ఏం అవసరం వేసే అవసరం ఉండదు. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఒకటి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. అది కూడా చెక్క స్పూన్తోనే ఫ్రై చేయండి, స్టీల్ దాంతో చేయొద్దండి, బెండకాయలు విరిగిపోతాయి అన్నమాట. పెనం తీసుకొని పెనంలో ఇలా ఇలా కలపాలి అంతే, పైన పైన ఎక్కువ డీప్ ఫ్రై లాగా లోపల వరకు కలపకూడదు అనమాట. పైన పైన కలిపితే అప్పుడు మనకు ఆ రోస్ట్ అనేది ఫ్లేవర్ వస్తుంది. దీంట్లో మనము కచ్చాబచ్చా దంచుకున్న పప్పుల పొడి వేసుకోండి. ఆయిల్ ఆయిల్ ఉన్న అది పీల్ చేసుకుంటుంది, అప్పుడు టేస్ట్ వస్తుంది అనమాట. ఫ్రై చూడండి, పప్పుల పొడి అందులో కొంచెం కారం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలు ఎవరైతే తినమంటారో ఈ ఫ్రై చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు.